ఒంగోలులోని శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు కాంప్లెక్స్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీజీ విగ్రహానికి కమిటీ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో కాంప్లెక్స్ ఆవరణలో పనిచేస్తున్న కార్మికులకు యూనిఫామ్తో పాటు దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ కమిటీ చైర్మన్ తాతా Chenchaiah Gupta, secretary Kopparavuri Suresh, red cross chairman Prakash బాబుతో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తీసుకొచ్చాడు. ఫ్యాక్టరీల ద్వారా, స్కీముల ద్వారా కూడా చేసినటువంటి పరిత jagan ప్రభుత్వమే రెండు వేల తొమ్మిది వందల చిల్లర మద్యం షాపులని ప్రభుత్వమే నిర్వహించింది. కానీ ఇప్పుడు
కానివ్వండి సార్, ఇచ్చేయండి ఇచ్చేయండి.
జయంతి సందర్భంగా మనం ఎన్నో విషయాలు భావితరాలకి తెలియపరచాల్సినవి కానీ ఏదైనా చాలా విషయాలు ఉంటాయి. ఆయన ఉద్యమ స్ఫూర్తితో ఉప్పు సత్యాగ్రహం కానించి ఎన్నో సత్యాగ్రహాలు చేసి ఎన్నో రకాల ఉద్యమాలు చేసి మనకు స్వాతంత్రం రావడానికి పాల్పడిన వ్యక్తుల్లో ఆయన ఒకరు కాబట్టి ఆయన్ని స్మరించుకోవటం, ఆయన చేసిన కార్యక్రమాలు మన భావితరాలకి తెలియపరచటం, ఇవన్నీ మన ముందున్న బాధ్యతలు కనుక అందరినీ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. రాష్ట్రంలో చంద్రబాబు గారు, ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో.
జాతిపిత మహాత్మా గాంధీ యొక్క నూట యాభై ఐదు యాభై ఐదవ జయంతి మరియు భారతరత్న పూజ్య లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ ఆరు ఆవరణలో ఉన్న పూజ్య బాపూజీ జాతిపిత మహాత్మా గాంధీ కాంస్య మహాత్మా గాంధీ గారి కాంస్య విగ్రహమునకు ఈరోజు మా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ తరఫున ఘనంగా నివాళులర్పించి పుష్పమాలాంకృతం చేశాము. మేము ఏం తెలియజేస్తున్నామంటే ఈ సందర్భంగా పట్టణ ప్రజలకి బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ అనేక రకాలుగా సేవా కార్యక్రమంలో పాల్గొంటూ భవిష్యత్తులో కూడా మా సంస్థ యొక్క కీర్తి ప్రతిష్టల్ని పెంపొందిస్తామని తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మనం ఏం చెప్తున్నామంటే ఈరోజు మా కాంప్లెక్స్లో పనిచేస్తున్న వాచ్మెన్లకి, స్వీపర్లకి కూడా మేము యూనిఫామ్లు ఇవ్వదలుచుకున్నాము, ఆ విధంగా ఇస్తున్నాము. అదే రోజున ఈ ఈ రోజునే మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మన గౌరవ గౌరవనీయులైన మా ప్రకాష్ గారు కూడా మా సంస్థలో పనిచేస్తున్నందరికీ దుప్పట్లు ఉచితంగా పంపిణీ చేస్తున్నారండి. కాబట్టి ఈ రోజున మా సంస్థకి మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
పిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఒంగోలులో మన భారతదేశంలోనే రెండవ అతిపెద్ద కాంప్ మార్కెటింగ్ కాంప్లెక్స్ అయిన బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో ఈరోజు ఇక్కడ ఇంత మహాత్మా గాంధీకి ఇంత ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం నిర్వహించేందుకు ముందుగా కమిటీ వారిని అభినందిస్తున్నాం.
ఐదవ.
అదే మా రెడ్ క్రాస్ కూడా ఈ గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తూ పారిశుద్ధ్య పనివారులకు అలాగే పేదవారికి మనం ఏదో కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు కాంప్లెక్స్లో మరి ఎక్కువ సంఖ్యలో పారిశుద్ధ్య పనివారులు పనిచేస్తున్నారు కాబట్టి మేము ఈరోజు దుప్పట్లు అలాగే దోమతెరలు కూడా ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు అనుమతించి సహకరించినటువంటి చైర్మన్ మా బాపూజీ కాంప్లెక్స్ అధ్యక్షుడు మరియు కమిటీ వారందరూ కూడా రెడ్ క్రాస్.